హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే కనకరుద్రమ్మ గుడికి అయితే వచ్చాము. గుడి చాలా బాగా డెకరేషన్ అయితే చాలా బాగా జరుగుతుందండి. చా అందరూ వచ్చి గుడి డెకరేషన్ అయితే పూర్తిగా అయిపోయింది. ఇప్పుడైతే యాప మండలు, మాడి మండలు అయితే కడతా ఉన్నారు. చాలా బాగా గుడి డెకరేషన్ అయితే చేసినారండి. చూడండి మీరు కూడా, చాలా బాగుందండి గుడి అయితే చూసేదానికి. బాగా రంగులు కొట్టినారు. బాగా గుడి అయితే చాలా బాగా రెడీ చేసినారు. చాలా కళగా అయితే ఉంది. చూడండి, ఇప్పుడైతే మొత్తం డెకరేషన్ అయితే రెడీ అవుతాందండి. అయ్యో చూడండి, అరటి మో మోగులు మొత్తం తెచ్చిపెట్టుండారు కట్టడానికైతే. మొత్తం అంగళ్ళు అన్నీ వచ్చి రెడీగా ఉన్నాయి. ఇంకా ఈ పొద్దుటి నుంచి డెకరేషన్ రెడీ అయితే ఈ పొద్దు వరకు రేపు జాతర అయితే జరుగుతుందండి. ఈ వీడియో ఫస్టే పెట్టాల్సింది, పెట్టలేకపోయినాను నేను. ఇక్కడ వచ్చేసి నాగదేవతలండి, ఇక్కడ సపరేట్గా ఉండేది. ఇక్కడ కూడా రెడీ చేస్తున్నారు చూడండి. పందిర్లాగా పెట్టి అరటి ఈ టెంకాయ మట్టలు అయితే వేస్తున్నారు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ఆయన్ని బండయ్య అంటారు, మామూలుగా మల్లికార్జున స్వామి అంటారు. చాలా రకాలతో ఆయన్ని పిలుస్తారండి ఇక్కడైతే. పోతుల రాజు అంటారు. ఆయన సపరేట్గా ఆంకి గుడికి ముందు పక్క అయితే ఆయన్ని పెట్టుండారు. ఆడ పెద్ద రాగి చెట్టు ఉండిందండి, అది ఎందుకో మరి ఎండిపోయింది. నాగదేవతలు, ఆ పోతుల రాజు అందరూ అక్కడైతే ఉన్నారు. ఎందుకో మరి నాగదేవతల్ని సపరేట్గా మార్చి పోతుల రాజుని వరకే అక్కడ పెట్టినారు. ఆ రాగి చెట్టు అనేది ఎందుకో మరి చనిపోయింది. ఇప్పుడు అక్కడ ఏటలు నరుకుతారండి ఆ పోతుల రాజు దగ్గర. సండే సండే వచ్చి అందరూ పొంగళ్ళు పెట్టుకునేది. ఏటలు అయితే ఏటలు, కోళ్ళు అన్నీ పెట్టుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకుంటారు. చాలా బాగా అయితే అక్కడ ఆదివారం ఆదివారం పూజలు అయితే చాలా బాగా జరుగుతాయండి. చూడండి, పెద్ద మర్రి చెట్లు, చుట్టూ మర్రి చెట్లు, యాప చెట్లు, రాగి చెట్లు చాలా బాగుంటాయండి. ప్రశాంతంగా ఉంటుంది గుడి అయితే, చాలా బాగుంటుంది ఆడ. కళ్యాణ మండపం అంటే అమ్మవారిని ఉయ్యాల సేవ చేస్తానికి మండపం అండి అది. చిన్నదిగా కట్టినారు, బాగా ముచ్చటగా బాగుంది చూసేదానికైతే.